Super six లో నెక్స్ట్ అప్డేట్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడు వల్లభనేని వంశీ అక్రమాలపై సిట్ ఏర్పాటు చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వంశీ అక్రమాల వల్ల ప్రభుత్వానికి నూట తొంభై ఐదు కోట్లు నష్టం వాటిల్లినట్లు పేర్కొంది. అక్రమ మైనింగ్ సహా భూ కబ్జాలపై విచారణకు నలుగురితో ప్రత్యేక విచారణ బృందాన్ని ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది ప్రభుత్వం. Eluru range I G G V G Ashok Kumar నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. సభ్యులుగా ఏలూరు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహకిషోర్తో పాటు మరో ఇద్దరు అధికారులను నియమించింది. వల్లభనేని వంశీ వల్ల రాష్ట్ర ఖజానాకు దాదాపు నూట తొంభై ఐదు కోట్ల మేర నష్టం వాటిల్లింది అంటూ కూడా ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రత్యేక సిట్ని ఏర్పాటు చేసింది. పూర్తి సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. Vijay Chandran.
Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మీద సిట్టు దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన పలు అక్రమాలకు పాల్పడ్డాడని, తద్వారా నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వ రాష్ట్ర ఖజానాకు నష్టం వాటిల్లిందని చెప్పేసి ఈ సిట్టును విచారణకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అక్కడ గన్నవరం ప్రాంతంలో ఏదైతే కనుక మైనింగ్ అయితేనేమి, ల్యాండ్ భూ కబ్జాలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నిటి మీద గన్నవనేని వల్లభనేని వంశీ మీద పలు ఆరోపణలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి విచారణను వేగవంతం చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఏలూరు ఐజీ అశోక్ కుమార్ను నేతృత్వంలో ఈ ఈ సిట్ను వేయడం జరిగింది. దీంట్లో సభ్యులుగా చూస్తే కనుక ఏలూరు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, అలాగే తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్లను తో పాటు మరో ఇద్దరు అధికారులను దీనికి సంబంధించిన విచారణకు సిట్టు బృందంలో ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరూ కూడాను ఈ వల్లభనేని వంశీ మీద ఏవైతే కనుక ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాటన్నిటి కూడాను పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పి సిట్కు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రధానంగా ఆయన మైనింగ్ మాఫియాకు పాల్పడ్డాడు, భూ కబ్జాలకు పాల్పడ్డాడు, ల్యాండ్ మాఫియాకు పాల్పడ్డాడు, తదితర ఆర్థిక నేరాలు అనేకంగా చేశారు. కాబట్టి తద్వారా నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాకు నష్టం వచ్చింది అని చెప్పేసి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఈ సిట్టు దర్యాప్తు బృందాన్ని వేయడం జరిగింది.
Okay Vijay Chandran.